శారీస్కి కట్ వర్క్ మోడల్ అయితే వస్తుంది కదండి, బార్డర్ అయితే. ఇప్పుడు
హాయ్ అండి, ఈరోజు నేను velpur అయితే వచ్చాను. ప్రజెంట్ వేల్పూర్లో నరేష్ కట్ పీసెస్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ శ్రావణ మాసం ఆఫర్ అయితే నడుస్తుంది. ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉంది ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి.
మీ పేరండి?
లలిత అండి.
లలిత గారు చెప్పండి, కాస్ట్ అసలు సారీస్ ఎంతెంత కాస్ట్లో ఉన్నాయి ఏంటంటే శ్రావణ మాసం అనేది చెప్పండి ఆఫర్లు.
మనకి శారీస్ వచ్చేసి మేడం ఫైవ్ హండ్రెడ్ కానీ స్టార్టింగ్ మేడం.
ఓకే అండి, ఓకే స్టార్టింగ్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటుందండి.
ఫైవ్ అవును మేడం.
సారీ చూడండి చాలా బాగుంది. జిమ్ ఇచ్చండి
అవును మేడం.
చూడండి, మధ్య మధ్యలో స్టోన్ వర్క్ జిమ్ ఇచ్చండి. ఇక్కడైతే మనకి ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ అయితే హైలైట్ అండి, కలర్ కూడా చాలా బాగుంది. ఓకే, ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి చూడండి, చాలా బాగుంది. ఇది కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయండి?
అదిగోండి మేడం, ఒక ఆరు ఏడు మేడం కలర్స్ ఉంటాయి మేడం ఇలాగా.
ఆరు ఏడు కలర్స్ అండి. ఓకే చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ మధ్య మధ్యలో స్టోన్ వర్క్ కింద ఇది ఏ మోడల్ అయితే ఉంటుంది. ఇదిగోండి వైలెట్ కలరు, ఎల్లో ప్రజెంట్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మనకి ఆఫర్స్ అనేటప్పటికి చాలా మంది వచ్చి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు కదండి కలెక్షన్.
మేడం ఇది టిష్యూ పట్టు మేడం.
ఓకే
శారీ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం.
ఓకే
ఇది పళ్ళు,
ఓకే బ్లౌజ్ ఎలా ఉందండి?
బ్లౌజ్ వచ్చేసి ఇలాగా చెక్స్ వచ్చింది మేడం. ఇరవై ఆరు వందలు
ఇరవై ఆరు వందలు అండి. అంటే ఇప్పుడు ఇరవై ఆరు వందలు అంటున్నారు కదా, ఒకవేళ మామూలుగా తగ్గిస్తారండి లేకపోతే ఫిక్స్డ్ రేట్ అండి?
తగ్గిస్తారు మేడం.
తగ్గిస్తారండి. హెవీ వర్క్ అయితే సారీస్ అయితే చూపిస్తున్నారండి. లేదు మనకి హెవీ వర్క్ కాదు, కొంచెం మనం సింపుల్గా ఉండాలనుకుంటే కనుక ఇది మిచ్చే సారీస్ కూడా ఉన్నాయండి. ఓకే, ఇందులో కలర్స్ కూడా చూడండి. మనకి బార్డర్ వచ్చి కట్ వర్క్ బార్డర్ బార్డర్ అయితే వచ్చిందండి. కట్ వర్క్ బార్డర్ వచ్చి చాలా బాగుంది చూడండి. మనకి బార్డర్ హైలైట్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది ఇది కూడా కట్ వర్క్ మోడల్లో వచ్చింది. ఇది మనకి ఏంటంటే చూసి కన్నా మనం కట్టుకుంటేనే చాలా లుక్ అయితే బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. సారీ అయితే చాలా బాగుంది చూడండి. బార్డర్ కూడా. ఇది కాస్ట్ ఎంత అండి? ఇది
ఇరవై ఒక్క ఉంది మేడం.
ఇరవై ఒక్క వంద. ఇప్పుడు ఇందులోనే ఆఫ్ రేట్ అండి.
అవును మేడం.
ఓకే, మనకి ఇరవై ఒకటి అయితే సారీ అయితే పడుతుందండి. కాస్ట్ వచ్చి మనకి దానిలో సగం రేటుకి అయితే ఇచ్చేస్తున్నారండి. అదైనా శ్రావణ మాసం సందర్భంగా
ఇది పళ్ళు మేడం.
ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే.
అవును మేడం.
ఓకే, పళ్ళు ఇంకా గ్రీన్ కలర్ అయితే వచ్చింది. బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది.
సారీ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. పళ్ళు ఇది, బ్లౌజ్
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది మేడం.
ఓకే ప్లేన్ అయితే వచ్చిందండి. ఇది మనకి ఒకవేళ ప్లేన్గా వద్దు మనకి వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక వర్క్ చేయించుకుంటే ఇంకా చాలా రిచ్ లుక్ అయితే వస్తుందండి కట్టుకుంటే. మనకి సాఫ్ట్ పట్టు. ఓకే, కాస్ట్ ఎంతండి?
రెండు వేలు పడుతుంది.
రెండు వేలండి. అంటే మామూలుగా మనకి ఎంత రేటు పడుతుంది అంటారు?
ఇది ఆఫర్లో కదా మేడం, ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కదా మేడం, చూసే వేస్తారు మేడం.
ఓకే, మనకైతే ఇక్కడ రెండు వేలు అయితే చెప్పారు కాబట్టి మనకు ఆఫ్ రేట్కి అయితే ఇస్తున్నారండి. అది కూడా శ్రావణ మాసం సందర్భంగా ఆఫరు. ఈ ఆఫర్ అయితే ఎవరూ మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే సారీ కూడా చాలా లైట్ వెయిట్గా అయితే ఉందండి. సారీ చూడండి, అంటే కట్టుకున్నా కూడా కట్టుకున్నట్టు ఉండదు, ఎక్కడైనా అయితే చాలా వెయిట్గా అనిపిస్తుంది. ఇదైతే అసలు వెయిట్ లేదండి. బ్లౌజ్ ఒకసారి చూపించండి.
ఓకే, ఇది పళ్ళు మేడం.
ఓకే, చాలా బాగుంది చూడండి. మధ్య మధ్యలో స్టోన్ వర్క్ లా ఉంది. ఇది చూడండి, ఇక్కడ స్టోన్ వర్క్ అయితే వచ్చింది. బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది మేడం.
ప్లెయిన్ వచ్చిందండి. మన బ్లౌజ్ అయితే బుటా అయితే వచ్చిందండి. కట్టుకుంటేనే కానీ లుక్ తెలీదు, చాలా బాగుందండి ఇది. సారీస్కి కట్ వర్క్ మోడల్ అయితే వస్తుంది కదండి, బార్డర్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న సారీస్ అండి. కాస్ట్ ఏ విధంగా ఉందో సారీ అడిగి తెలుసుకుందాం, చెప్పండి మేడం.
ఇది మొత్తం stone stone line madam.
Okay ఓకే, చాలా బాగుందండి సారీ.
ఇప్పుడు ట్రెండింగ్ ఇదే మేడం.
ఎంత అన్నారండి కాస్ట్?
ఇవి ఆరు యాభై మేడం.
ఆరు యాభై. ఓకే, అంటే ఏమైనా తగ్గిస్తారండి లేకపోతే?
ఇది ఆషాఢ ఆఫర్ కదా మేడం, తగ్గిస్తారు మేడం.
ఓకే తగ్గిస్తారండి. ఓకే, చాలా బాగుంది చూడండి సారీ. సారీ మధ్య మధ్యలో మనకి కొంచెం స్టోన్ వర్క్ కింద చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది సారీ. ఇప్పుడు బాగా ట్రెండింగ్ సారీస్ కదండి ఇవి.
అవును మేడం. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ మేడం.
మనకి ఏంటంటే కట్ వర్క్ స్టోన్ వర్క్ అయితే వచ్చింది. లేదండి స్టోన్ వర్క్ అయితే చాలా బాగుంది చూడండి. ఓకే, ఇవి ఎంత పడుతున్నాయండి?
ఇవి మూడు వేల పడతాయి మేడం.
మూడు వేలు పడుతున్నాయి. ఓకే అండి. ఇందులో కలర్స్ మనకి ఎన్ని ఉంటాయండి ఇవి?
చాలా కలర్స్ ఉంటాయి మేడం.
చాలా కలర్స్ ఉంటాయి. అంటే స్టార్టింగ్ మూడు వేల నుంచి ఉందండి పట్టు సారీ.
అవును మేడం.
ఓకే, మరి అంటే మనకి ఏమైనా తగ్గిస్తారండి లేకపోతే ఇంక ఇదే కాస్ట్?
ఇది ఆషాఢ ఆఫర్ నడుస్తుంది కదా మేడం, మనకి మొత్తం బాగానే వేస్తారు మేడం.
ఓకే అండి, అంటే మూడు వేలు చెప్తే మూడు వేలు అని కాదు కానీ మనం తగ్గిస్తారు. ఓకే, ఈ సారీ అండి, ఎందుకంటే ఒక సారీ అయితే ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఇది సారీ వచ్చి మూడు వేలు అయితే పడుతుందండి. చాలా బాగుంది, గోల్డ్ కలర్. ఓకే, హలో ఒకసారి మనకి బార్డర్ చూడండి, చాలా హైలైట్గా ఉంది.
శారీ వచ్చి మూడు వేలు పింక్.
మేడం పింక్ వచ్చింది మేడం.
ఓకే
మనకు వర్క్ కూడా చేయించుకునే అవకాశం కూడా ఉంది మేడం.
ఓకే అండి. చూడండి కలర్ పళ్ళు.
ఇది పళ్ళు.
ఓకే, మన శారీ చూడండి ఒక గోల్డ్ కలర్లో అయితే వచ్చింది. మనకి కాంట్రాస్ట్ టైప్లోను మనకి పింక్ కలర్ అయితే వచ్చిందండి. పింక్ చాలా బాగుంది చూడడానికి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
శారీస్ మేడం ఇవి రెండు పదహారు వందలు మేడం, రెండు పదిహేను వందలు మేడం.
రెండు పదిహేను వందలండి.
అవును మేడం.
ఓకే
ఇందులో మనకి కలర్స్ చాలా ఉన్నాయి మేడం.
ఓకే. బ్లౌజ్ ఏదో ఓకే
ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ వచ్చేసి అవును మేడం, ఇలా వస్తుంది మేడం.
జకాట్ వస్తుందండి. ఓకే, జకాట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఓకే, అంటే మన కాస్ట్ కూడా రీజనబుల్గా అయితే ఉందండి. ఈ అవకాశాన్ని అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
అవును.